నమస్కారం, Media spot news కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మున్సిపాలిటీ పరిధిలో కొనసాగుతున్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ రోజు ఆయన పట్టణంలోని కొత్త ఇండ్ల వద్ద నుంచి పట్టణంలోని పలు వార్డుల్లో తన పర్యటనను కొనసాగించారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డిని గెలిపించాలని తన ఎన్నికల ప్రచారంలో ప్రజలను కోరారు. తమ అమూల్యమైన రెండు ఓట్లను ఫ్యాన్ గుర్తుకు వేసి మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ద్వారా రెండవ విడత ఏర్పడే ప్రభుత్వానికి మీరందరూ కూడా అండగా నిలవాలని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రజలను కోరుతూ తన ఎన్నికల ప్రచారం కొనసాగిస్తున్నారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ కూటమి పార్టీలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద చాలా రాద్ధాంతం చేస్తున్నారు. నిజంగా అది భూ యజమానులకు మంచి జరగాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకుని వచ్చారు. దాన్ని చిలువలు పలువులుగా మాట్లాడుతూ అదేదో సుప్రజానికి తెచ్చుకున్నట్లుగా వారు మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి ఏమైనా రాష్ట్ర వ్యాప్తంగా భూములు తీసుకుంటారా అని ప్రశ్నించారు. విపక్షాలకు నేను ఒకటే చెప్తున్నా, ఆ యాక్ట్ పేదల కోసం ప్రొటెక్ట్ చేసేందుకే పనికొచ్చే విధంగానే దాన్ని చేయడం జరిగింది. దాన్ని కొనసాగిస్తాం గానీ రద్దు చేసే ప్రసక్తే లేదు అన్నారు. చంద్రబాబు నాయుడు వచ్చే పరిస్థితి లేదు, రెండో సంతకం పెట్టేది లేదు, అసలు ఆ పార్టీనే రాదు అని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. అవ్వాతాతల పెన్షన్పై మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ ఓ వృద్ధుడు గ్రామ సచివాలయానికి పెన్షన్ కోసం వెళ్లి వడదెబ్బకు అక్కడికక్కడే చనిపోవడం జరిగిందని, ఈ పాపం అంతా చంద్రబాబు నాయుడిని ఊరికే వదిలిపెట్టదు అని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. వాలంటీరీ వ్యవస్థ ద్వారా ఈ పెన్షన్లు పంపిణీ చేస్తే ప్రభుత్వానికి ఎక్కడ మంచి పేరు వచ్చేస్తుందని తన సన్నిహితుడు మాజీ ఐఏఎస్ నిమ్మగడ్డ రమేష్ ద్వారా చంద్రబాబు ఎన్నికల కమిషనర్కు ఫిర్యాదు చేపించి ఈరోజు పెన్షన్లను వృద్ధులకు రానివ్వకుండా అడ్డుకున్నాడు. కుట్రపూరితంగా చంద్రబాబు నాయుడు ఈ పని చేశాడు. ఈ పాపం చంద్రబాబును ఊరికే వదిలిపెట్టదు. చంద్రబాబు ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై నాలుగు లక్షల మందికి పెన్షన్లను పంపిణీ చేసేవారు. అదే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేపట్టిన వెంటనే పెన్షన్లను అరవై ఆరు లక్షలకు పెంచారు. అరవై ఆరు లక్షల మందికి ఒకేసారి బ్యాంకు ద్వారా పెన్షన్లను పంపిణీ చేయడం జరుగుతుందా అని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రశ్నించారు. అదే వాలంటీరీ వ్యవస్థ అయితే ఒకటో తారీఖు ఉదయమే ఐదు గంటలకు వెళ్లి సాయంత్రం ఐదు గంటలకంతా తొంభై ఎనిమిది శాతం పెన్షన్లను పంపిణీ చేసేవారు. ఈ రోజు ఆ పరిస్థితి లేదు కాబట్టే వయోవృద్ధులు ఎండవేడిమికి పిట్టలు రాలిపోయినట్లుగా రాలిపోతున్నారని, ఈ పాపమంతా చంద్రబాబు అనుభవించక తప్పదని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. మంత్రితో పాటు శ్రీమతి అనీషారెడ్డి, శ్రీనాథ్ రెడ్డి, కొండేటి నాగభూషణం, మున్సిపల్ చైర్మన్ అలీం బాషా, ఫక్రుద్దీన్ షరీఫ్, కొండేటి నాగేంద్ర, లలితమ్మ, అమ్ము, మండల అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి, బోయకొండ ఆలయ committee chairman Nagarajareddy, P K M urban development authority chairman Venkatareddy Yadav, Avula Amarendra, Poola Tyagaraju, doctor Sharan Kumar Reddy, Karasanapalli Rajareddy, S S residency Hari, Tunga Manjunath, S V T brothers Somu, Kishore, Naveen, Rajesh, Raju, Lakshman Raju, Khader Basha, author Balachandra Reddy మరియు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
యాక్ట్ మీద చాలా రాద్ధాంతం చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా అది ల్యాండ్ ఓనర్స్కు మంచి చేయడానికే జగన్మోహన్ రెడ్డి గారు యాక్ట్ తీసుకొచ్చారు. దాన్ని ఏదో చిలువల పలువులుగా మాట్లాడుతూ అదేదో స్వప్రయోజనానికి తెచ్చుకున్నారని చెప్పి రాష్ట్రం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు భూములంతా తీసుకుంటాడా? ఈ విధంగా మాట్లాడేది తగుతుందా విపక్షాలకు? నేను అదే ఒకటే చెప్తా ఉన్నాను, ఆ యాక్టు పేదల కోసం, ల్యాండ్ రైట్స్ ప్రొటెక్షన్ కోసం పనికొచ్చే విధంగా వాళ్ళు చేయడం జరిగింది. దాన్ని ఏ పరిస్థితుల్లోనా ఇంప్లిమెంట్ చేస్తాం తప్ప రద్దు చేయము. చంద్రబాబు నాయుడు వచ్చేది లేదు, అది రద్దు చేసేది లేదు, రెండో సంతకం లేదు, ఒకటో సంతకం లేదు. దాని గురించి ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు. విధంగా గడిచిన నెల, అంతకుముందు మరి ఈ నెల ఈ నెల కూడా మన సెక్రటేరియట్కి వెళ్ళి గ్రామ సచివాలయానికి వెళ్ళి ఒక వృద్ధుడు ఈ వడదెబ్బతో అక్కడక్కడే కుప్పకూలిపోయి మరణించాడు. ఈ పాపాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు వల్లే జరుగుతూ ఉన్నాయి. ఈ పెన్షన్లు వాలంటీర్లు వేయకూడదని చెప్పి ఒక ఎలక్షన్ కమిషన్కు పిటిషన్ వేయించి దాని మీద ఎలక్షన్ కమిషన్ ఒప్పించి చేపించింది చంద్రబాబు నాయుడు. ఆయన సన్నిహితుడే ఈ పిటిషన్ వేశాడు. ఒక మాజీ ఐఏఎస్ అధికారి, మా అందరితో పాటు చదువుకున్న నిమ్మగడ్డ రమేష్ అతను వేశాడు. ఇదంతా కూడా కుట్రపూరితంగా ఆయన బంధువు కాబట్టి చంద్రబాబు చెప్పినట్లల్లా కూడా ఆయన చేస్తూ ఉన్నాడు. ఈ పాపం అంతా కూడా చంద్రబాబు నాయుడికే చెల్లుతుంది. చంద్రబాబు ఉన్నప్పుడు అయితే కేవలం ముప్పై నాలుగు లక్షల పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. పేరుకు ముప్పై తొమ్మిది ఉన్నా కానీ ఐదు లక్షల పెన్షన్లు ఎప్పుడు కూడా ఇవ్వలేదు. ముప్పై నాలుగు లక్షల పెన్షన్లు ఇచ్చేది ఒక ఎత్తు అయితే, మన నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని అరవై ఆరు లక్షలకు పెంచాడు. అరవై ఆరు లక్షల మందికి బ్యాంకులు ఏకకాలంలో పెన్షన్లు ఇచ్చే పరిస్థితి ఉంటుందా? అదే వాలంటరీ వ్యవస్థ ఉంటే ఎంతో సౌలభ్యంగా సాయంత్రం ఐదు గంటలకే మొదలుపెట్టి, ఉదయం ఐదు గంటలకే మొదలుపెట్టి సాయంత్రం లోపల తొంభై ఏడు తొంభై ఎనిమిది శాతం చేసేవాళ్ళు ఒకటో ఒకటో తేదీ వస్తేనే. మరి ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఆ పరిస్థితి లేదు కాబట్టి వయోవృద్ధులందరూ కూడా ఈ విధంగా ఎండాకాలంలో పిట్టలు రాలిపోయినట్లు రాలిపోతూ ఉన్నారు. ఈ పాపం అంతా కూడా చంద్రబాబు నాయుడిదే. తప్పనిసరిగా ఈ ప్రాయశ్చిత్తాన్ని అతను అనుభవించక తప్పదు.